హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫ్రెండ్స్, నా వాయిస్ అయితే మరీ దారుణంగా ఉందనమాట. ఎందుకంటే నిన్న జలుబు చేసిందని చెప్పినాను కదా, ఈరోజు పొద్దున పొద్దున్న నుంచి జ్వరం వస్తానే ఉందనమాట. ఇంకా నైట్ వర్షం పడింది కాబట్టి తోట దగ్గరికి వెళ్ళి టూ డేస్ నుండి తోటలోకి వెళ్ళలేదనమాట. తోటను చాలా మిస్ అవుతున్నాను. ఇంకా వర్షం పడింది కదా, ఇంట్లో చిన్నోడు ఉన్నాడు కదా, చిన్నోని ఇచ్చిపెట్టి అయితే వెళ్ళాలనిపించలేదనమాట. ఈ వారం అంతా మడవ మాత్రం వేసుకునే అనమాట. తోటలో పని అసలు తగలేదనమాట, ఏ పని కూడా. గడ్డి అయిపోతే అయిపోయింది, గడ్డి అయితే అయిపోయింది కానీ కానీ మనం రోజు తీసుకునే డైలీ ఉంటుందండి గడ్డి. ఏదో ఒక మూల డైలీ నీళ్లు పారుతూనే ఉంటాయి కాబట్టి ఏదో ఒక ఇంకా వర్షం పడిందంటే గేయాల మీద అంతా బాగా మొలుస్తుంది అనమాట. పని అయితే ఉంది కానీ నేనైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా మిరపకాయలు కూడా కొయ్యాలి, రెండో కొత్త కొయ్యాలన్నమాట. కొంచెం నెగ్లెక్ట్ కొంచెం రేటు పోతానంటే మిరపకాయలు కొంచెం మనకు కూడా హుషారుగా అనింది అనమాట. మిరపకాయలు అయితే కొంచెం మార్కెట్ అయితే డౌన్ అయిందనమాట. ఇంకా అందుకోసం మేము కొయ్యాల్సింది ఈ టూ డేస్లలో అంటే ఈరోజు శనివారం అండి, ఇంకా రేపు పెడదాం కోత అనుకున్నాము. మార్కెట్ అయితే ఇంకా కొంచెం డౌన్ అయింది అనేది పెట్టలేదన్నమాట. ఇంకా తోటలోకి కూడా వెళ్ళలేదు. నైట్ కొంచెం బాగానే వర్షం పడింది అనమాట. వన్ థర్టీకి అలా వర్షం బాగా పడింది, మంచి వాన అనమాట. ఇంకా నిన్న శనివారము శుక్రవారం మడ వేసినాం కాబట్టి మళ్ళీ నైట్ వర్షం పడింది కాబట్టి మడ ఏం అవసరం ఉండదు. ఇంకా శనివారం నైటు ఈ ఈరోజు నైట్ వర్షం పడకపోతే ఇంకా ఆదివారం వేయాల్సింది వస్తుంది అనమాట మడవ. ఇంకా చిన్నోడు వచ్చేసి ఇంకా బాగా ఆడుకుంటున్నాడు అనమాట. వాడు వా వాళ్ళ అన్నని చాలా మిస్ అవుతున్నాడు అనమాట అప్పుడప్పుడు. నిజంగా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే హుషారుగా ఆడుకుంటారు, లేదంటే వాడు లేకపోతే వీనికి అమ్మ అన్నేడుమా అన్నేడుమా అని అడుగుతానే ఉంటాడు అనమాట. నా జుట్టు అసలు కుదురుగా ఉండనే ఉన్నదనమాట. అలా ఫ్లక్కరో లబ్బర్ వేసుకున్నామంటే ఉంటుంది. ఏంటంటే ఇంకా మనం అట్లా కూర్చొని కానీ పడుకొని కానీ బయట గాలి వినామంటే మొత్తం జుట్టు అంతా ముందు పక్కనే ఉంటుంది అనమాట. అవి కాస్త పెరిగేది ఎప్పుడూ ఆలోచన చేస్తాను అనమాట. నాకు ఎందుకో జుట్టు ఒత్తుగా ఉంటుంది కానీ గ్రోతింగ్ తక్కువ అనమాట. అంటే పొడవు పెరగదు, పొట్టిగా ఉంటుంది అనమాట. కర్లీ హెయిర్ మా చిన్నోందేమో కొంచెము వాంది కూడా కర్లీ హెయిర్ కాదు, అంటే స్ట్రైట్గా అంటే జుట్టు లాంగుగా పొడుగ్గా ఉంటుంది చూడండి, అలా జుట్టు అనమాట. నాది మటు కర్లీ హెయిర్, మా పెద్దోంది కూడా కర్లీ హెయిర్ అనమాట. ఈ చీర చూసినారా, ట్రెండింగ్ అనమాట. అంటే ఎక్కువ వచ్చినాయి అనమాట ఇప్పుడు కలర్స్. నేను ఇలా గోరింటా కలర్ అయితే తీసుకున్నాను అనమాట, సిల్వర్ వచ్చేసి. ఇంకా ఇది నా చీరే అండి. చాలా రోజులకు నేనైతే ఒక్క చీర అయితే కుట్టుకున్నాను అనమాట, ఒక జాకెట్. ఇంకా అందరిటీ ఉన్నాయి, చాలా ఉన్నాయని కానీ కుట్టుకుందాంలే అబ్బా, రోజు అందరిటీ కుట్టి కుట్టి అంటే అన్నీ పక్కన పెట్టుకోవడం ఏం లే. ఏదో చెప్తారు చూడండి, మిషన్ కుట్టే వాళ్ళకు గతి ఉండదని, ఆ టైప్ అనమాట. రోజు కుట్టుకోవాలనుకుంటా కానీ వాళ్ళు వీళ్ళు ఇస్తారు. అందులో ఈ మధ్య పొలంకు వెళ్తా ఒక్క జాకెట్ కూడా కుట్టలేదనమాట. ఎప్పుడో ఒకటి రెండు వేరే వాళ్ళైనా కుట్టిస్తున్నా కానీ నాదైతే ఒక్కటి కూడా కుట్టుకోలేదు.
ఉగాదికి అక్క ఒక ఒక చీర తెచ్చింది, నేను రెండు మూడు తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక చీర కూడా తెచ్చింది అనమాట మా అక్క. ఒక్క జాకెట్ కూడా కుట్టుకోలేదనమాట. ఒక్క పండగ కూడా నేను కొత్త శారీ కట్టుకోలేదండి. మిషన్ కుట్టే వాళ్ళకు ఏదో పక్క వాళ్ళ కుడితే పది రూపాయలు వచ్చేదేమో పది రూపాయలు వచ్చేదేమో అనే ఫీలింగ్ ఉంటుంది కదా, సేమ్ నాది కూడా అదే ఫీలింగ్ అనమాట. ఇది వచ్చేసి కట్ వర్క్ వచ్చిందనమాట. హ్యాండ్స్కు అలా కొంచెం వర్క్, ఆ కుందన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. తణుకులు అంటాం కదా, అవి అయితే వచ్చినాయి. ఇంకా బ్యాక్ అంతా ఏం చిన్న చిన్న బుట్ట ఆడాడ వచ్చిందనమాట. అది ఈపుకు అక్కడక్కడ పడింది అంతే. ఇంకా నేను పైపింగ్ అయితే వేసేసుకొని, నాకు ముందే బొందెలు అంటే బలిష్టం అనమాట. జాకెట్కి బ్యాక్ సైడ్ బొందెలు ప్రతి జాకెట్కి పెట్టుకుంటాను, ఇంకా పొడవుగా పెట్టుకుంటాను అనమాట. ఇది ఏంటంటే పక్కన శారీలో కాకుండా పక్కన సపరేట్గా ఇచ్చినాడు అనమాట. బ్లౌజ్ పీస్ చాలా ఎనభై సెంటీమీటర్లు ఏమున్నదనమాట ఆడికాడికి. అందులో పొడవు రెట్టెలు పెట్టేసినాను కదా, అంటే ఆ వర్క్ ఎంత ఉన్నదో అంత పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ ఎక్కువ ప్లెయిన్ లేకుండా ఇంకా ఆ వర్క్ ఎంత ఉంటుందో అంత కొలిచేసి ఇంక అంతా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ మాత్రం అయితే వచ్చిందనమాట. కట్ వర్క్ అయితే కింది సైడ్ అంత క్లా అంత క్లియర్గా రాలేదనమాట. అంటే కొంచెం కట్ వర్క్ లాగా రాలేదు, అంత పీసులు పీసులు వచ్చిందనమాట. మనం ఇంకా దాన్ని ఏం చేసినా బాగుండదులే అనేసి ఇంకా కింది సైడ్ మటుకు అంత క్లియర్గా లేదు కట్ వర్క్. ఇంకా అలా అయితే కుట్టేసుకున్నాను అనమాట. కొంచెం పొడవు హ్యాండ్స్ పెట్టేసి బ్యాక్ సైడ్ రౌండ్గా పెట్టేసుకొని పైపింగ్ అయితే వేసేసుకొని బొందలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది టూ డేస్ నుండి కుట్టినానండి. నిన్న కొంచెం కడపకి వెళ్ళేసి వచ్చినా కదా, కొంచెం లైనింగ్ అతికించినాను అనమాట. ఒక గంట అసలు మిషన్ ఎక్కాలని ఇంట్రెస్టే లేకుండా పోయిందనమాట. అదేందో ఎన్ని పనులు అంటే చేస్తామండి, ఒక్క పని అయితే చేయాలనిపిస్తుంది అనమాట. తోట, పిల్లలు, ఇంట్లో, మళ్ళీ మిషన్, ఇవన్నీ కొంచెం మిషన్ కుట్టేది అయితే ఇంట్రెస్ట్ అయితే లేదనమాట. ఇప్పుడు చూడండి కింది పక్క అంత క్లియర్గా లేదనమాట కట్ వర్క్. ఇంకా నాయన కుట్టుకుందాంలే అనేసి అందరిటీ ఉన్నాయి పక్కన పెట్టేసి నాదైతే ఒక బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను. ఇంకోటి అయితే కట్ చేసి పెట్టినాను అనమాట. బ్యాక్ సైడ్ అయితే డీప్ రౌండ్ పెట్టుకున్నాను అనమాట. రౌండ్ పెట్టేసుకొని బొందెలు పెట్టేసుకొని ఈ విధంగా అయితే బ్లౌజ్ని అయితే స్టిచ్ చేసుకున్నాను. నిజంగా గోరెంటాకు కలరు బాగుంటుందండి. అంటే కొంచెం నల్లగా ఉండే తెల్లగా ఉండే వాళ్ళకైతే ఎవరికైనా మ్యాచ్ అవుతుంది అనమాట ఈ కలరు. ఇలా సిల్వర్ వచ్చి ఇలా ఈ శారీ అయితే, ఇది శారీ ఎంత పడిందో కొంచెం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఫైవ్ హండ్రెడ్ పడిందండి. మాకు ఊర్లోకి వస్తారనమాట. ఇంకా పల్లెటూర్లు అంటే ఊర్లోకి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు తీసుకొచ్చినారనమాట. తీసుకొచ్చే వాళ్ళు గుడ్డలు ఎత్తుకొస్తారు కదా, వాళ్ళు అయితే తీసుకొచ్చే వాళ్ళు వచ్చింటే అదైతే నేను తీసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ మేము టౌన్కి వెళ్ళి రేరండి ఎప్పుడూ తీసుకునేదనమాట. ఒక పెళ్ళిళ్ళకు పాడే ఇంకా పెళ్ళిళ్ళకు అలానే అనమాట. లేకపోతే ఆల్మోస్ట్ ఊర్లోకి వస్తారనమాట, తీసుకుంటాం అప్పుడొకటి అప్పుడొకటి. నేనైతే తక్కువ అనమాట. ఇంకా శారీ అయితే నాకు కలర్ అయితే బాగా నచ్చిందనమాట. శారీ అంతా కూడా ప్లెయిను, చిన్న కింద వచ్చేసి కుచ్చులు వచ్చేసినాయి. అంటే హెవీ కుచ్చులు కాదు, లైట్గా వెయిట్లెస్ కుచ్చులే అనమాట.
ఇంకా బ్లౌజ్ అలా వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చిందనమాట, మెత్తగా ఉంది, సాఫ్ట్గా ఉందనమాట శారీ. ఫైవ్ హండ్రెడ్ పర్లేదా కాస్ట్. మీ సైడ్ ఈ శారీలు ఎంత ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ శారీలు ట్రెండింగ్ అనమాట, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, నా దగ్గరే రేర్ అనమాట. అంటే నేను ఇప్పుడు ట్రెండింగ్ అయిన చీర ఇంకో సంవత్సరానికి తీసుకుంటాను అనమాట, నచ్చి. అంటే వచ్చిన వెంటనే తీసుకోను అనమాట, నిదానంగా చూసి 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 ఎప్పుడో కొంటాను అనమాట. అంటే ఇప్పుడు నేను ఈ చీర తీసుకుంటే ఈ చీర ముందే ఒక సంవత్సరం ముందే అందరు కట్టేసి ఉంటారనమాట, అలా అనమాట. ఇంకా క్యారీ అయితే ఇంకా మా ఆయన క్యారీ పెట్టేసిన కదా. ఇంకా నైట్ రొటీన్ అండి ఇది, నైట్ టైం అనమాట. నేను చేసే ఇంట్లో మా ఫస్ట్ వచ్చేసి మా చిన్నోడిని నిద్రపిచ్చేస్తాను అనమాట. తర్వాత ఇంకా చిన్న చిన్నగా బోకులన్నీ కడిగేసుకోవడం. ఇంకోటి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర స్టాండ్ లేదనమాట. ఇంకా తోటలోనే పెట్టేసినాను, అది ఎలా ఉందో ఇంకా తోటలో నానిపోయిందేమో. ఇంకా చేత్తోనే ఒక చేత్తో తీసుకుంటూ ఇలా అయితే మ్యా మేనేజ్ చేసుకుంటున్నాను అనమాట. పచ్చిమిరకాయలు లేనప్పుడైతే కొనేటప్పుడైతే డబ్బులు పెట్టి కొంటే ఏదైనా విలువ ఉంటుందని డబ్బులు పెట్టి కొనేటప్పుడైతే సేఫ్గా తోటాలన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే సరసంగా మనకు తోటలోనే వచ్చినాయి కదా, అంటే తోటలోనే ఇంకా చీప్గా వచ్చేదానా మనం అవి తీసుకొచ్చి ఆ బండ మీద వేసేసిన అనమాట. అంటే రెండు ఎప్పుడన్నా కూరలో వేసుకుంటాను, అదే పనిగా తెచ్చి అయితే పెట్టుకోను అనమాట. డైలీ తోటలోకి వెళ్తాను కదా, రెండు పచ్చిమిరకాయలు తీసేసి ఆడేసుకున్నాను. ఫ్రెష్గానే వేసుకుంటాం అనమాట, డైలీ వెళ్తుంటాం కదా, అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అయితే తీసేసుకొని పెట్టుకుంటా, ఏ రోజు ఆ రోజు తెచ్చుకుంటాం అనమాట. ఇంకా మనకేంటంటే ఆడవాళ్ళకు నైట్ టైం ఏంటంటే గ్యాస్ చెక్ చేసుకోవడము, బోకులన్నీ కడుక్కున్నామా లేదా, లైట్లు ఆఫ్ చేసుకున్నామా లేదా, పాలు ఏమన్నా మర్చిపోయినామా, ఇదే అనమాట నాకు ఇలా టెన్షన్ ఉంటుంది. నేను నైట్ టైం ఒకటి రెండు సార్లు ఏం చేస్తానంటే ఇక్కడ పొయ్యి ఉంది కదా పక్కన, పొయ్యి దగ్గర పెట్టేసి పాలు మర్చిపోతాను అనమాట. పొద్దున కల్లా ఆ పాలు మళ్ళీ గ్యాస్ మీద పెడితే విరిగిపోతాయి అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోతాను. అందుకే అదే పనిగా చిన్నగా అన్నీ చేసుకొని జాగ్రత్తగా పడుకుంటాను అనమాట. ఇలా చేసేసుకున్నామంటే పొద్దునకి ఫ్రెష్గా మనకు కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది అనమాట. మనం వంట రూమ్లోకి వచ్చే కొద్దీ అన్నీ అక్కడెక్కడే పెట్టేసి మనం ఏంటి ఇవి సామాన్లు అన్నీ తోమేసుకోకుండా పడుకున్నామంటే పొద్దున వంట చేయాలో అర్థం కాదు, తొందరగా ఇంకా తోటలోకి వెళ్ళాలి కాబట్టి ఇంకా నాకు గజిబిజి అనమాట. ఆయనకు వంట చేయాలి, ఇంకా చిన్నోడు ఉండాడు, ఇది ఇలా అనమాట. ఇంకేంటంటే ఇంకా జలుబు ఎక్కువ ఉంది నాకు కూడా, ఇంకా ఒళ్ళంతా ఏదో సూదులతో గుచ్చినట్టుంది అనమాట, పెయిన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా నాకు రసం అంటే అస్సలు గిట్టదనమాట. రసం నేను రేర్ తక్కువ ఎప్పుడో తినేదనమాట. చిన్నోనికి పెడతా ఒక ముద్ద రెండు ముద్దలు తింటా, కానీ చిన్నోడి కోసం అయితే చిన్నోడు పెరుగు రసం బాగా తింటాడు. కూరలతో కన్నా మా చిన్నోడు పెరుగు రసం బాగా తింటాడు అనమాట. వాడికి కూడా లైట్గా జలుబు ఉంది అనేసి మళ్ళీ రసం పెట్టేసాను అనమాట. నేను ఈ చిన్న దబరా నిండా రసం కాంచుతా కదా, ఒక టూ డేస్ పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడన్నా వాడు కారం తిన్నప్పుడు రసం పెట్టేసి పెట్టేస్తాను అనమాట. తింటాడు బాగా, రసంతో బాగా తింటాడు మా చిన్నోడు. అందుకు కొంచెం ఎక్కువే కాంచేసి పెట్టుకుంటాను అనమాట రసము. ఇక్కడ తొక్కలు తొక్కలు ఉంటే మళ్ళీ మా ఆయన ఇవన్నీ చెత్త అంత ఏందో అంటాడు అనేసి మిక్సీ పట్టేసాను అనమాట. చింతపండు, జీలకర్ర, తెల్లవాయి, ఒక నాలుగు టమోటాలు. టమోటాలు కూడా రేటు తగ్గినాయి కదా, రేటు తగ్గినాయి అంటే ఇంకా మన ఇంట్లో టమోటాలు బజ్జీ, టమోటాల కారం, టమోటా రసము ఇలా ఉంటాయన్నమాట.
ఇంకా ఇంకా రసం నిండా పెట్టేసినాను, ఉంటుంది two days కాచేదానికి కూడా బరువు అనమాట, మళ్ళీ పని ఉంటుంది కదా అనేసి. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ లీటర్ పాలు అయితే పోయించుకుంటా కదా. ఇంకా ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారంటే పెరుగు తక్కువ పెరగబెట్టేదాన్ని. ఇప్పుడు ఇంకా రెడ్డి లేడు కదా, చిన్నోడు కూడా అంతగా పాలు తాగడం లేదనమాట. మార్నింగ్ వాడు ఆడుకుంటాడు కానీ ఎక్కువ తాగడనమాట. వాడి వదిలిపెట్టినామంటే వీధి వీధి తిరుగుతాడనమాట, అలా ఆడుకుంటాడు. ఫుడ్ మీద వానికి అంత ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా నెయ్యి ఇంకా నేను రోజు మీగడైతే తీసేసి పెట్టుకుంటా కదా, అదైతే కాంచేసి ఇక్కడే గ్యాస్ దగ్గరే పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడన్నా కారం అలా చేసినప్పుడు సెగన పెట్టేసి వేసేసుకుంటాను అనమాట. ఇలా చిన్నగా అంతా మొత్తం ఈ బండి ఏంటంటే ఇది పాలిస్ బండి అనమాట. దీనికి రంగు రుద్దినారు, అందుకే అలా మురికి మురికిగా ఉంటుంది అనమాట. కానీ అది కలర్ అలా ఉందనమాట. పైన ఇలా రంగు దుద్దకుండా మామూలుగా బండను అలాగే పెట్టింటే సరిపోయింది, కానీ రంగు వేసిందని అక్కడక్కడ పోతుంది అనమాట. మనం రుద్దే రుద్దడానికి మొత్తం రంగు కూడా పోతుంది. ఎంత క్లీన్గా ఉందో చూడండి, మా స్టవ్ తలతల మెరిసిపోతుంది కదా. ఇది ఎన్నిసార్లు తుడుస్తాను అంటానే ఉంటాను అనమాట. వంట చేసినప్పుడల్లా పొద్దున మార్నింగ్ దీనికి టైం అంటుండ తుడుస్తానే ఉంటాను అనమాట. ఇప్పుడు నైన్ టెన్ అవుతుంది టైము, దీపం వెలుగుతానే ఉందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి బ్లాగ్ వచ్చేసి. నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, లైక్ చేసి మనల్ని మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, thank you so much. అందరికీ గుడ్ నైట్, బాయ్.